అందరికీ నమస్కారం, welcome to our channel. Telugu రాష్ట్రాల్లో వరదల కారణంగా ప్రజలకి అండగా తెలుగు చిత్ర పరిశ్రమ అండగా నిలిచింది. ఇప్పటికే ప్రముఖ సినీ నటులు విరాళాలను ఇచ్చారు. అయితే పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అమ్మ.
ఇప్పటికే వరదల కారణంగా తెలుగు చిత్ర పరిశ్రమ ప్రజలందరికీ అండగా ఉండడానికి ఎన్నో విరాళాలను ఇచ్చారు. ప్రముఖ సినీ నటులందరూ కూడా చాలా విరాళాల వరకు ఇప్పటి వరకు ప్రకటించారు. ఎవరెవరు ఎంతెంత వరకు ఇచ్చారు చెప్పండి సార్.
అంటే ఇప్పుడు దాకా అయితే పెద్ద పెద్ద హీరోలు అందరూ, స్టార్ హీరోలు అందరూ తమ
స్టార్ హీరోస్ అందరూ ఇచ్చారు.
అంటే స్టార్టింగ్లో jr ntr కోటి రూపాయలతో మొదలుపెట్టారు కాబట్టి ఆ కోటికి తగ్గకూడదని అనుకున్నట్టుగా ఉంది అందరూ.
అందరూ
దాదాపు జూనియర్ ఎన్టీఆర్తో పోటీ పడి అంటే యాభై లక్షలు తెలంగాణకి, యాభై లక్షలు ఏపీకి అలా jr ntr ఇవ్వడంతో దాదాపు ఆల్మోస్ట్ అలా అందరు హీరోలు కూడా దాన్నే కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళారు. అయితే అందరికన్నా ఎక్కువగా ప్రకటించిన హీరోలు ఎవరు అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆయన దాదాపు ఆరు కోట్ల విరాళం అవుతుంది అయింది. అంటే కోటి రూపాయలు తెలంగాణకి, కోటి రూపాయలు ఏపీకి, దాంతోపాటు నాలుగు వందల పంచాయతీలు దెబ్బతిన్నాయి కాబట్టి ఒక్కొక్క పంచాయతీకి లక్ష రూపాయలు చొప్పున అట్లా వేసినప్పుడు దాదాపు ఆరు కోట్ల రూపాయలు ఆయనకి విరాళం ఇచ్చినట్టుగా చెప్పుకోవచ్చు
అంటే ఆయన పవన్ కళ్యాణ్ గారు ఇటు యాక్టర్ పరంగాను అటు డిప్యూటీ సీఎంగా కూడా రెండు విధాలుగా కూడా సాయం చేస్తున్నట్ట
చేశారు. కాబట్టి ఆయన సినిమా రంగ వ్యక్తిగా మనం ఆయన ఈ కేటగిరీలో వేసుకుందాం. రాజకీయ నాయకులు ఎవరెవరు ఇచ్చారో ఏంటి, లేదా కామన్ మ్యాన్స్ ఎంత ఇచ్చారని మనకు కాదు. సినిమా వాళ్ళ పరంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ తర్వాత ప్లేస్లో prabhas ఉన్నారు. ఆయన ఏంటంటే తెలంగాణకి కోటి, ఏపీకి కోటి. ఎందుకంటే రాజులు కాబట్టి కొద్ది పెద్ద మనసు చాటుకుంటారు. మొదటి నుంచి కూడా ఆయన prabhas అందరితో బాగా ఇదిగా ఉంటారు. ఏమొచ్చినా కానీ ఇట్లా ఫుడ్ సప్లై కానీ ఇలా ఈ విషయంలో కూడా ముందున్నాడని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. ఇక మిగతా వాళ్ళ విషయానికి వచ్చేసరికి మెగాస్టార్ chiranjeevi గారు కోటి రూపాయలు, యాభై లక్షలు అటు, యాభై లక్షలు ఇటు ఏపీకి తెలంగాణకి. మరి నాగార్జున గారు కూడా అలాగే ఇచ్చుకుంటూ వచ్చారు. chiranjeevi గారితో సమానంగా నాగార్జున గారు కూడా ఇచ్చారు. బాలకృష్ణ గారు అయితే చెప్పే ప్రసక్తి లేదు, ఆయన కూడా ముందుగానే ప్రకటించేశారు యాభై లక్షలు ఏపీకి, యాభై లక్షలు తెలంగాణకి అని చెప్పి. అంటే పెద్ద హీరోలు, స్టార్ హీరో అనుకున్న వాళ్ళందరూ అయితే అట్లా ప్రకటించారు, కోటి రూపాయల దాకా ఇచ్చారు.
కోటి రూపాయల దాకా ఇచ్చారు, పెద్ద
అయితే ఇక్కడ ఏమవుతుందంటే మన హీరోలతో పాటు ఇతర రాష్ట్రాల హీరోలు కూడా, ఇతర రాష్ట్రాల్లో జరిగిన మన కేరళలో వయనాడు వరదలు వచ్చినప్పుడు chiranjeevi గారు ఇచ్చారు. అలా కొంతమంది స్పందించి అక్కడ విరాళాలు ఇచ్చారు. కాబట్టి ఇక్కడ జరిగినప్పుడు కూడా అక్కడ వాళ్ళు కూడా స్పందిస్తారు కదా, కంపల్సరీగా అక్కడ హీరోల నుంచి కూడా స్పందన వచ్చే అవకాశం అయితే ఉంది. మలయాళం కానీ, తమిళనాడు, కన్నడ ఇండస్ట్రీ, అలాగే బాలీవుడ్, వీళ్ళని మొబిలైజ్ చేయాలి. ఇండస్ట్రీ వాళ్ళు కూడా, ఛాంబర్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకు మెసేజ్ పాస్ ఆన్ చేస్తే మీరు కూడా స్పందించండి, ఇట్లా తెలుగు రాష్ట్రాలు అతలాకుతలం అయిపోయినాయి, మీ వంతు విరాళాలు మీరు ప్రకటించని చెప్పడం అయినా మంచిది.
ఇంకా ఇలా డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ
అంటే ఇంకా చెప్పుకోవాలంటే నిర్మాత అశ్విని దత్ గారు ఇరవై ఐదు లక్షల రూపాయలు నిన్న ప్రకటించారు. అది ఏపీకి మాత్రం ప్రకటించారు ఆయన. ఇప్పుడు తెలంగాణ కూడా ఒక ఇరవై లక్షల రూపాయలు ప్రకటించినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. అలాగే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు యాభై లక్షలు, అంటే చిన్నబాబు గారు వాళ్ళ టీం అంతా కలుపుకొని ఒక యాభై లక్షలు త్రివిక్రమ్ గారు ప్రకటించారు. అలాగే మరి డైరెక్టర్ వెంకీ అట్లూరి పది లక్షల రూపాయలు ప్రకటించారు. ఇక వైజయంతి మూవీస్ వాళ్ళు ఇరవై లక్షలు అని చెప్పింది. బన్నీ వాసు ఏంటంటే ఆ సినిమాలో లాభాల్లోంచి ఒక ఇరవై పర్సెంట్, అది ఎంత అనేది ఆ సినిమాకి ఎంత లాభాలు వచ్చినాయి ఏంటి అని దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇక అల్లు అర్జున్ కూడా కోటి రూపాయలు ప్రకటించారు అల్లు ఫ్యామిలీ నుంచి. ఇప్పుడు నాగార్జున గారు కోటి రూపాయలు ప్రకటించినా కానీ వాళ్ళ ముగ్గురు వాళ్ళ ఫ్యామిలీలో ముగ్గురు ఉన్నారు, నాగ చైతన్య, అఖిల్, నాగార్జున తరపున ప్రకటించినట్టుగా.
నాగార్జున.
మరి అల్లు అర్జున్ గారు ఎట్లా ప్రకటించారు కాబట్టి అరవింద్ గారు సపరేట్గా ప్రకటిస్తారా, మనం ఈ కోటి రూపాయలు సరిపెట్టుకోవాలనేది మనకి స్పష్టత లేదు. అలాగే మెగా హీరోల నుంచి కూడా యువ హీరోలు ఉన్నారు, సాయి ధరమ్ తేజ్ కానీ వరుణ్ తేజ్ కానీ ఇట్లా ఆ ఫ్యామిలీలో రామ్ చరణ్ తేజ్ chiranjeevi గారిని కలుపుకుని కోటి రూపాయల లేకపోతే రామ్ చరణ్ తేజ్ సపరేట్గా ఇస్తారా అనేది స్పష్టత లేదు లేదు.
ఇంకా క్లారిటీ.
ఒక్కోసారి వాళ్ళ ఫ్యామిలీ విరాళంగానే మనం భావించాల్సి ఉంటుంది. ఇక మనకు వచ్చేసరికి అలీ ఆయన మూడు లక్షలు మూడు లక్షలు, తెలంగాణకి మూడు, ఏపీ మూడు, ఆరు లక్షల రూపాయలు అలీ విరాళం. అలాగే అలీ వైఫ్ కూడా స్పందించడం అనేది విశేషం. అలీతో పాటు అలీ వైఫ్ జుబేదా అలీ కూడా తన వంతు విరాళాన్ని ప్రకటించారు. అలాగే కోట శ్రీనివాసరావు గారు లక్ష రూపాయల చొప్పున ప్రకటించుకుంటూ వచ్చారు. ఇక మహేష్ బాబు ఇందాక చెప్పాం కదా యాభై యాభై లక్షలు యాభై లక్షలు, మహేష్ బాబు కూడా తగ్గ తగ్గల. పెద్ద పెద్ద హీరోలు అందరూ కూడా jr ntr ఒక నాంది వేయడంతో పెద్ద పెద్ద హీరోలు అందరూ తగ్గల. jr ntr రెండు కోట్లు ప్రకటించుంటే మిగతా వాళ్ళందరూ కూడా దాదాపు తగ్గకుండా రెండు కోట్లు ప్రకటించే వాళ్ళేమో అనుకోవాల్సి వస్తుంది.
వీళ్ళందరూ కూడా
ఒక్కొక్కసారి ఏంటంటే మనం మనం ఎందుకు తగ్గాలి అనే ఉద్దేశంతో కూడా చేస్తూ ఉంటారు అట్లా. ఇక సిద్ధు జొన్నలగడ్డ ముప్పై లక్షల రూపాయలు, విశ్వక్సేను ఐదు లక్షలు ఐదు లక్షలు, తెలంగాణకు ఐదు, ఏపీకి ఐదు. తర్వాత అనన్య నాగళ్ళ అనే నటి మన అమ్మాయి ఏంటంటే రెండున్నర లక్షలు రెండున్నర లక్షలు ఐదు లక్షల రూపాయలు ప్రకటించింది. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తున్నాయి. ఇంకా నేను అనుకుంటే రేపటికల్లా చాలామంది డైరెక్టర్లు తక్కువగా ప్రకటించారు, డైరెక్టర్లు కానీ ఇక టెక్నీషియన్స్ కానీ వీళ్ళందరి నుంచి కూడా ఛాంబర్ కొద్దిగా ఇన్వాల్వ్ అయ్యి ఛాంబర్ మోటివేట్ చేసుకుంటే టెక్ని అందరి నుంచి కూడా వసూలు చేస్తే ఎక్కువ అమౌంట్ కలెక్ట్ అవుతుంది.
ప్రొడ్యూసర్స్
ఒక హీరోలే ఇవ్వాలి లేకపోతే డైరెక్టర్లు ఇవ్వాలని కాకుండా నిర్మాతలు, డైరెక్టర్లు, హీరోలు ఎవరికి ఎంత తోస్తే అంత అంత అట్లా ఛాంబర్ ఇనిషియేట్ తీసుకుని ఫిల్మ్ ఛాంబర్ తరపున ఛాంబర్ తరపున ఒక విరాళాన్ని ప్రకటిస్తే కలెక్ట్ చేసుకుని ఆ డబ్బుని సీఎం రిలీఫ్ ఫండ్కి ఛాంబర్ ద్వారా ఇస్తే ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
ఎవరికి ఎంత తోస్తే అంత.
ఎందుకంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ సినిమాలు అవి ఉన్నాయి కాబట్టి ఏ ఏ క్రాఫ్ట్ వాళ్ళు, డబ్బింగ్ అసోసియేషన్ వాళ్ళు డబ్బింగ్ అసోసియేషన్ వాళ్ళు, జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళు జూనియర్ ఆర్టిస్టులు, లేకపోతే ఇట్లా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సపరేట్గా విష్ణు గారు ఆధ్వర్యంలో ఉంది, మోహన్ బాబు గారు ఇంకా ప్రకటించలేదు. ఇలా వీళ్ళందరూ కూడా ఛాంబర్ తరఫున కొంత ఇన్వాల్వ్ అయ్యి ఛాంబర్ యాక్టివేట్ తీసుకుని ఇక్కడ ఇవ్వటమే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇప్పించగలిగితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి వచ్చిన సమాచారం ఏంటంటే chiranjeevi గారు ఎంత కోటి అన్నా కదా, యాభై లక్షలు అటు యాభై లక్షలు ఇటు, రామ్ చరణ్ రామ్ చరణ్ సపరేట్గా ఇవ్వటం అనేది జరిగింది.
మళ్ళీ రామ్ చరణ్
రామ్ చరణ్ గారు సపరేట్గా ఇచ్చారు, ఎందుకంటే యాభై లక్షలు ఏపీకి, యాభై లక్షలు తెలంగాణకి ప్రకటించారు. అలాగే ఆ మెగా ఫ్యామిలీలో హీరోలు కూడా వరుస పెట్టి ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. వరుణ్ తేజ్ కానీ, సాయిధరమ్ తేజ్ కానీ, వైష్ణవ్ తేజ్ కానీ ఇట్లా చాలామంది ఉన్నారు కాబట్టి ఇలా ఇచ్చుకుంటూ వస్తున్నారు. హీరోలు ఒకటే ఇవ్వడం కాకుండా ఇంకొకటి ఏంటంటే సినిమా వాళ్ళే ఇవ్వాలి అనేది లేదు, ప్రతి కామన్ మ్యాన్ కూడా. చంద్రబాబు నాయుడు గారు ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్ డీటెయిల్స్ అవన్నీ మనకి పత్రికల్లో వచ్చినాయి. ఆ అకౌంట్కి మనం డైరెక్ట్గా కూడా మనం జీపే ద్వారా చేయొచ్చు.
ఎవరికి ఎంత తోస్తే అంత.
ఎంత వస్తే అంత, ఒక ఇంటికి వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చినా కానీ చాలా అమౌంట్ కలెక్ట్ అవుతుంది. అది ఆ కలెక్టివ్ ఎఫర్ట్లు అయితే ఎక్కువ కలెక్ట్ అమౌంట్ వసూలు అవుతుంది. అదమ్మా.
Okay, thank you sir.
Thank you.